హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandhya allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం రండి. అదేనండి, ఈరోజు అయితే మా ఆయన వచ్చేసి రొయ్యాట అయితే చేస్తున్నాడు ఫ్రెండ్స్. రొయ్యాట చేస్తే ఎన్ని చేపలు పడతాయి ఏందనేది చూపిస్తామండి. ఒకవేళ పడినా పడకపోయినా చూపిస్తాం ఫ్రెండ్స్, రండి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే చేపలకైతే వచ్చానండి. చేపలు అయితే వాళ్ళైతే వేస్తున్నాను. చూసారా, ఇప్పుడైతే వచ్చినాను.
ఏమో వేస్తున్నావు?
ఇసురులు వేస్తున్నా.
ఏది ఇసురులు చూపించు.
ఇసురులు చూసింది చూడు. ఇట్లా అయితే పట్టుకోవాలా. చేపలకైతే వచ్చానండి. మా అన్న వాళ్ళైతే చేపలు అడిగారండి. వాళ్ళకైతే ఎత్తుకుపోవడానికి అయితే వచ్చినాము. చాలా రోజులైంది తర్వాత మా అన్న ఉండి చాలా రోజులైంది అబ్బియా చేపలు ఎత్తుకురారా అని అంటే చేపలకైతే వచ్చినానండి. చేపలకైతే మన వాళ్ళకైతే పట్టుకెళ్దామని ఇప్పుడైతే వాళ్ళైతే మనమైతే వేస్తున్నాను. ఇక్కడైతే తూలండి చూసారా, ఇక్కడి నుంచి ఇదంతా ఇవైతే ఇక్కడ చేపలు అయితే ఉంటాయి దండిగా.
దండిగా ఉంటాయా?
దండిగా ఉంటాయి.
ఆ వాళ్ళకే వేస్తున్నావా?
వాళ్ళకి.
చూడండి, మాకు చేపలు పడాలని మీరు కూడా అనుకోండి. వేసిండు ఇసురు వల.
చెట్లు వేసిన.
చెట్ల మీద వేసినావా? అవునే, చెట్ల మీద వేసినావు, జాగ్రత్త.
నాకు చేప పైన పడుతుంది. చెట్టు అప్పటికి లోపలికి పోయింది, వాటి ఇక్కడ పడుతుంది. కానీ ఇప్పుడు ఇటు మారి చేపలు మనం తినాలి కావాలి అని అంటే అదృష్టం ఉంటే వస్తాయి, లేవంటే పోతా ఉంటాయి.
వస్తాయి, ఆ మాట అనగాకు. వేయడంలోనే ఫస్ట్లోనే అలా అనకూడదు.
అవునా?
రావాలి కనీసం ఒక్కటన్నా. వచ్చినాయా?
చూద్దాం వచ్చినాయా లేదా అనేది చూడొద్దు. ఇంకా
సముద్రంలో గడపలేదా?
కలపలేం కానీ. ఓ
ఓ పడింది, మన అదృష్టం.
నేను చెప్పాను కదా మీకు పైన వాళ్ళ పైన పడిందని, అదే వచ్చింది వాళ్ళ పైన పడి.
అందుకే పడలేదు కదా, చూడండి,
వాళ్ళ అయితే వాళ్ళే
వల చెట్ల మీద పడితే మనకైతే చేప అయితే పడవు ఫ్రెండ్స్. కొంచెం పడినా మనకి చేపలు తప్పిపోతాయండి. చూడండి, ఒకే ఒక చేపలు అయితే వచ్చింది. కనీసం ఏదన్నా వచ్చిందిలేండి, మరీ బొత్తిగా రాలేదనుకోకుండా. మళ్ళీ అయితే ట్రై చేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈ పక్కకి వేస్తావా? చూడండి ఎలా వేస్తున్నాడో.
మళ్ళీ అయితే అట్టయితే వేయకూడదు లోతుకైతే. లోతుకైతే వేసామంటే లోపలైతే బండ్లు అయితే పెద్ద పెద్ద అయితే ఉన్నాయండి దీంట్లో.
పెద్ద పెద్ద బండలు ఉన్నాయా?
చాలా లోతు ఉంటుంది కూడా.
ఈసారి వల బాగా పడింది కదా.
వల బాగుపడింది, చేపలు అయితే రాలే.
చేపలు రాలా?
రాలే.
ఏంది ఒక చేప కూడా పడలేదా?
సన్న చేపలు అయినాయి, ఇది పెద్దోళ్ళు అయింది.
సన్న చేపల వల కొనుక్కోవాలా అబ్బా మనం, లేదంటే మనకి
ఈ పక్కన వేసుకుందాం.
ఎగురుతున్నట్టున్నాయి చేపలు.
ఎగురుతున్నాయి.
చూడండి ఎవరో ఇక్కడ ఎండ్రకాయలు ఎలా పట్టేసినారో.
నైట్ షికారులు.
నైట్ చిక్కరకు వచ్చి అలా చేసినారు వాళ్ళు షికారి. ఎగురుతుంది చూడండి ఎలా ఎగురుతుందో. చేపలు అయితే పడ్డాయండి, పడ్డాయని అనుకుంటున్నాను నేనైతే.
హలో చెప్పనా?
చూడండి ఎన్ని చేపలు పడినాయి చూడండి ఫ్రెండ్స్.
ఎన్ని పడ్డాయి? రెండు పడ్డాయి.
2 పడ్డాయి. ఆ మాత్రం కష్టపడినందుకు కనీసం 2 వచ్చినాయిలే ఈసారి, ఇందాకలాగా బొత్తికి రాకుండా.
అవునా?
మూడో వాటికి ఈసారి వచ్చేసినాయి. రెండో వాటికి అయితే అస్సలు రాలేదండి. మూడో వాటికి అయితే చేపలు అయితే చూడండి వచ్చాయి. ఇసురు వాళ్ళకి 2 చేపలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్.
వల బొర్రెలు బొర్రెలుగా ఉంది ఇది. బొక్కలు ఉన్నాయి వాళ్ళకి,
కుడితే కదా నువ్వు
అందుకే బొక్కలు చేపలు అయిపోతున్నాయి.
మర్చిపోయి కుట్టలేదంట.
చూసారుగా ఫ్రెండ్స్, మనకైతే మొయ్యి అయితే చాలా పడ్డాయండి రెండు అయితే. నాకైతే ఫస్ట్ వాటిలో ఒకటి పడింది, రెండు మూడో వాటిలో రెండు పడ్డాయి.
పెద్దది పడాలంటే ఎంతో అదృష్టం చేసుకోవాలి కదా.
పెద్దది పడాలంటే మనకు అదృష్టం ఉండాలి.
చూడండి 2 చేప పిల్లలు ఎలా ఉన్నాయో.
చాలు. ఇవైతే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇక్కడ ఈ బ్రిడ్జి పేరు ఏమంటారంటే రేకుల బ్రిడ్జి అని అంటామండి మేమైతే. ఇక్కడైతే ఇదైతే రేకుల బ్రిడ్జి అని అంటాం.
కానీ బ్రిడ్జి
ఇక్కడ కూడా ఈ పక్కనట్టు ఈ పక్క కూడా ఉండింది, కానీ ఇరిగిపోయినట్టుంది ఇది. మనం అయితే ఇప్పుడైతే నెక్స్ట్ వాటి అయితే అక్కడైతే వేసి వెళ్తా వేస్తారండి.
చికెన్లు అయితే వేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. చిక్కము ఇది మనం కుట్టుకునేదే కదా.
బండి చాలా బాగుంది.
<laughs> చూడండి ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి
మనమైతే అక్కడికి వెళ్ళే చేద్దాం, అక్కడ ఏమైనా పడితే వస్తుందాం.
చూడండి కంపలో కంపలో వెళ్తున్నాడు మా ఆయన.
చేపలు కావాలంటే కంపలోని పోవాలి.
చేపలు కావాలంటే కంపలోనే కూడా పోవాలా, తప్పదు మరి. వేట చేయాలంటే కంపల్లే ఏమిలే. ఇంకా
పట్టేసింది పక్క వల్ల సగం
మళ్ళీ పట్టేసిందా? అయ్యో ఏంది ఈరోజు.
మామూలే, ఒక్కొక్క సూరు వల్ల పట్టేస్తుంది, ఒక్కొక్క సూరు బాగా పడుతుంది, ఒక్కొక్క సూరు పట్టేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అయితే వాళ్ళ అయితే పట్టేసిందంట. ఈసారి పడతాయో పడవో అర్థం కావటం లేదండి. పడిందా? ఒక్క చేప పిల్ల అయితే పడినట్టుంది కదా. ఒక చేప పిల్ల ఏం పడినట్టుందా? నాకు ఒక్కటే ఒక వస్తుంది వాళ్ళలోంచి, ఒక్కటే ఒకటి పడిందండి. పగులు షికారుకి అయితే వచ్చామండి ఇలా, కానీ ఒక్కటే ఒకటి పడితే పడింది ఇప్పుడైతే.
ఇక్కడ దీంట్లో పగలు కన్నా నైట్ పడతాయి. అంటే నైట్ అంటే సముద్రం నుంచి చేప వస్తుంది అనమాట, దానివల్ల నైట్ బాగా పడతాయి. నేను తీసుకొస్తుంది చూడు ఈ మధ్యన.
చూడండి ఒక్క చేప అయితే ఉంది దాంట్లో, ఇసురు వల్లద్దు.
ఇది
జల్లా. ఏం చేప అది?
ఇదైతే చూసారా ఎలా ఉందో? ఇదైతే రానా గప్ప అని అంటామండి. కప్ప చేప ఇది.
సేమ్ మొహం చూడు, దానికి కప్పలా ఉంది. బాగా చూపి, వల మీద బండి పెట్టు. చూడండి ఎలా ఉందో, సేమ్ కప్ప ఉన్నట్టు ఉంది చూడండి ఫ్రెండ్స్, కప్ప చేప. దాని మూతి చూడండి, అంత కప్ప ఆకారంలో ఉంది.
ఇదైతే రానా గప్ప అని అంటామండి మేము. ఓ.
కింద పడింది.
నీళ్ళ వేస్తే మస్ట్ ఎగురుతూ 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 పోద్ది ఇది.
కప్ప మాదిరిగా.
ఆడే బునుకుంది కదలకుండా.
మా యాట అయితే, ఇసురు వల యాట అయితే ఈ రోజైతే ఇలా జరుగుతుందండి ప్రస్తుతానికి. చూసారా, చేప పిల్ల ఒకటే ఒకటి పడింది. ఎన్ని చేపలు పడతాయి ఏంది అనేది మళ్ళీ తర్వాత మీకు చూపిస్తానండి, అన్నీ పట్టినాక ఒకసారి మళ్ళా. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, షేర్ చేయండి. అలాగే ఓకే ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోతో మీ ముందుంటామండి. Okay, bye.